Welcome back to Sri Moonlight Tarot. నేను మీ బుజ్జి పాణ్యం. ఈరోజు ఒక చిన్న టిప్తో నేను మీ ముందుకు వచ్చేసాను. ఏంటది ఏంటంటే కనెక్షన్స్. కనెక్షన్స్లో మనం ఏంజల్ నెంబర్స్ని యూజ్ చేసి మనకు కావాల్సింది ఎలా అట్రాక్ట్ చేయాలనేది ఒక ఈరోజు ఒక చిన్న టిప్ ఇద్దాం అనుకున్నాను. కనెక్షన్స్ వైజ్ అంటే మన రిలేషన్షిప్ గురించి. రిలేషన్షిప్కి రిప్రజెంట్ ట్రిపుల్ సెవెన్ ఈ ఏంజల్ నెంబర్ని మనం యూజ్ చేస్తూ ఉంటాం. అయితే దీన్ని మన పర్సన్స్ నుంచి కమ్యూనికేషన్ వైజ్ దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలి, ఈ నెంబర్ని యూజ్ చేసి మన పర్సన్స్ నుంచి కమ్యూనికేషన్ ఎలా మనకి వచ్చేలాగా చేసుకోవాలనేది ఈరోజు టాపిక్. సో వెళ్ళిపోదాం చకాచెక్. అయితే ఈ నెంబర్ని యాక్టివేట్ చేయాలంటే మనకి మన డెస్టినీ నెంబర్ అనేది తెలియాలి. మన డెస్టినీ నెంబర్ ఎలా తెలుస్తుంది అని అంటే మనం పుట్టిన తేదీ. ఫర్ సపోజ్ నేను January first January first nineteen ninety nine పుట్టాను అనుకోండి. ఇది నా డేట్ ఆఫ్ బర్త్. సో ఇక్కడ ఏం చేస్తాం, one plus one plus one plus nine plus nine plus nine ఇవన్నీ కూడా టోటల్ చేసుకోవాలి. ఈ ఇక్కడ టోటల్ చేస్తే త్రీ వస్తుంది. Plus nine plus nine plus nine ఇక్కడ ట్వెల్వ్ ప్లస్ ఎయిటీన్. ఇక్కడ మొత్తం టోటల్ చేస్తే ఏమొస్తుంది, థర్టీ. ఇక్కడ డెస్టినీ నెంబర్ వచ్చేసి త్రీ. ఓకే, ఈ డెస్టినీ నెంబర్ అనేది త్రీ అనమాట. సో ఈ డెస్టినీ నా డెస్టినీ నెంబరు త్రీ అవుతుంది. దీన్ని ఇక్కడ ఏ దీన్ని ఏంజల్ నెంబర్తో ఎలా యూస్ చేయాలని అంటే త్రీ సెవెన్ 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 ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, త్రీ సెవెన్ సెవెన్ సెవెన్. ఇక్కడ మీకు కనబడకపోతే నేను పెద్దగా రాస్తాను, త్రీ సెవెన్ సెవెన్ సెవెన్. ఈ నెంబర్ని మీరు యూస్ చేయాల్సి ఉంటుంది మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ రావాలి అంటే. ఈ నెంబర్ని ఎలా యూస్ చేయాలి అంటే ఇక్కడ మన రైట్ లెఫ్ట్ హ్యాండ్ ఉంటుంది కదా, లెఫ్ట్ హ్యాండ్ సి ఇక్కడ తమ్ము ఇక్కడ ఉంటుంది కదా ప్లేస్, లెఫ్ట్ హ్యాండ్లో ఇక్కడ త్రీ. మీ డెస్టినీ నెంబర్ కరెక్ట్గా చూసుకోండి, నేను చూపించే విధానం అనేది చూపించాను. సెవెన్ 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 ఇలా కనబడుతుందా, త్రీ సెవెన్ సెవెన్ అనేలాగా మీరు దీన్ని యాక్టివేట్ చేసుకొని యూజ్ చేసుకోండి. ఓకే, సో ఇది మీ పర్సన్ నుంచి రిసీవింగ్ ఎనర్జీ, అంటే మీ కనెక్షన్ని రిసీవ్, మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ కానీ ఏదన్నా కానీ.